వైఎస్ఆర్ సిపికి ఓటు వేయని వారికి కూడా సంక్షేమం అందేలా చూడాలని చెప్పారు వైఎస్ జగన్ గారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అందరినీ సమానంగా చూడవలసిన ముఖ్యమంత్రి చంద్రబాబు వైఎస్ఆర్ సిపి వాళ్లకు ఏ పనులు చేయొద్దని చెప్పడం విద్వేషాలని రగిలించడమే చంద్రబాబు కూటమి పార్టీలకు మాత్రమే ముఖ్యమంత్రి అనంత వెంకట్రామరెడ్డి గారు అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఏవైనా కానీ పనులు చేస్తే పాముకు పాలు పోసినట్లే అని చెప్పేసి కూడా కామెంట్ చేయడం జరిగింది దాన్ని మేము ఖండిస్తున్నాం కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ మరీ ముఖ్యంగా కూడా నలభై రెండు సంవత్సరాల అనుభవం అని చెప్పుకునే ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రతిపక్ష పార్టీ హోదాలో కూడా పనిచేసి ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసి అంత సుదీర్ఘమైన అనుభవం కలిగిన వాడు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నిక కాబడి ముఖ్యమంత్రిగా రాజ్యాంగబద్ధంగా కూడా ప్రమాణ స్వీకారం చేసి చేసి అటువంటి మాట మాట అతను తగదు వ్యక్తి వ్యక్తిగతంగా కూడా తగదు దీన్ని మేము ఖండిస్తూ వెంటనే కూడా ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ కూడా చేస్తున్నాం ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అందరికీ సమానంగా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది కానీ ముఖ్యమంత్రి కేవలం కొద్ది మంది కంటే నేను అడుగుతూ ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని మీరు ముఖ్యమంత్రి మీ తెలుగుదేశం పార్టీను జనసేన భారతీయ జనతా పార్టీ వారికి మాత్రమే నీకు ముఖ్యమంత్రి లేదంటే మీకు ఓటు వేసిన వారికి మాత్రమే ముఖ్యమంత్రి మిగతా ప్రజలకు మీరు ముఖ్యమంత్రి కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను చాలామంది కూడా ముఖ్యమంత్రులు అయ్యారు ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్కే కాదు ఏ ముఖ్యమంత్రి కూడా ఇట్లా మాట్లాడలేదు ఈయన చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఇటువంటి మాట్లాడదు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు కూడా వెంటనే కూడా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ఒకే ఒక మాట చెప్పారు అధికారులకు కూడా చాలా స్పష్టంగా అధికారికంగానే ముఖ్యమంత్రి హోదాలోనే ప్రతి సంక్షేమ కార్యక్రమం కానీ ఏది కానీ అందరినీ సమానంగా చూడండి ఎవరైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు కానీ కార్యకర్త కానీ లేక అధికార ప్రజాప్రతినిధి కూడా వారు ఓటు వేయలేదు కాబట్టి వారికి అందించవద్దండి అని ఏనాడు కూడా అడగలేదు ఏనాడు కూడా అటువంటి చేయొద్దండి తప్పకుండా కూడా అందరినీ సమానం చూసి ఇవ్వండి అని చెప్పి చెప్పిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చంద్రబాబు నాయుడు గారు ఇలా చెప్పడం ఇది మొదటి తూరు కూడా కాదు రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో అనుకున్నాను ఇతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే మాట అన్నాడు మేము వేసిన రోడ్లపైన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలా నడుస్తారు అని చెప్పి మాట కూడా అన్నాడు కాబట్టి అతను ఇలా మాట్లాడడం కూడా తగదు ఇదే ఇతను ఇతను కుమార్ లోకేష్ గారు చాలా రాజ్యాంగేతర శక్తులుగా కూడా ఈ రోజు కూడా చేస్తున్న రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి అందరినీ సమానం చూడుకోకుండా లోకేష్ గారేమో రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం నడుస్తామని అని చెప్పి అంటున్నాడు ఈ కక్షపూరితమైన రాజకీయాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో కూడా చేస్తూ ఇప్పటికే చాలా మందిని ఇతర పార్టీ వారిని సోషల్ మీడియా అని చెప్పేసి ఎప్పుడో నాలుగు సంవత్సరాల కిందట ఐదు పది సంవత్సరాల కిందట కూడా కేసులు పెట్టి వాళ్ళకు అధికారం ఉందని చెప్పేసి ఈరోజు తీసుకొని వచ్చేసి జైళ్ళకు పంపించే పరిస్థితి కూడా ఈరోజు కక్షపూరితమైన రాజకీయాలు కూడా ఈ రాష్ట్రంలో కూడా చేస్తున్నారు కాబట్టి ఇది చాలా తగదు నేను ఒకటే నేను చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే నేను అడుగుతా ఉన్నాను ఈ రోజు మీరు చేస్తూనే ఆ రోజే మేము అందరూ కూడా అనుకుంటే మీరు ఉండిందిరా అని చెప్పి నేను అనుకున్నాను కానీ ఎవరికైనా అట్లా అనుకోలేదు చాలా విషయాల్లో కూడా కడకు మీ వ్యక్తిగతంగా కూడా ఇదే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాలకృష్ణ గారు శాసనసభ్యుడిగా ఉండి కూడా అక్కడ ఇంట్లో ఏదో జరిగితే దాన్ని ఏనాడు కూడా రాజకీయంగా చూడలేదు అనమాట లేకపోతే ఇంకొక పార్టీకి సంబంధించిన వాళ్ళని కూడా ఎప్పుడు కానీ చూడలేదు కానీ అనేక రకాలుగా కూడా చూసుకొని వస్తే ఈ రోజు వీళ్ళు వేదిస్తున్న తీరు కక్షపూరితమైన రాజకీయాలు కూడా తీసుకొని వస్తూ ఎక్కడ చూసుకుని వస్తున్నారు ఇప్పటికే సంక్షేమ కార్యక్రమం చాలా మంది కూడా అంటున్నారు సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి ఇతర పార్టీ వారికి కూడా అందించకూడదు అని చెప్పేసి కూడా వాళ్ళ నోటి నుంచి కూడా చాలా మంది కూడా వస్తున్నాయి ఒక ముఖ్యమంత్రి ఇలా మాట్లాడితే ఒక మంత్రి హోదాలో ఆయన కుమారుడు ఇలా మాట్లాడితే ఈరోజు వారి యొక్క శాసనసభ్యులు పార్లమెంటు సభ్యులు ప్రజాపతిలో ఎలా వారి యొక్క నియోజకవర్గాల్లో వ్యవహరిస్తున్నారు ఒత్తిడి ఆలోచన చేసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈ ముఖ్యమంత్రి గారు వారు ఇప్పటికే సంక్షేమ కార్యక్రమంలో వచ్చినా కూడా వేరే పార్టీ వారు అని చెప్పేసి అడుగుతున్నా కూడా తీసేస్తా ఉన్నారు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు నేను ఒకటే నేను అడుగుతున్నాను నీవు చెప్పింది మీకు మాత్రమే వర్తిస్తుంది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మీరు మీ మామ ఒక్క మాట అన్నాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో ఉంటే తీసుకొని వచ్చేసి బిడ్డనిచ్చి పెళ్లి చేసేదే కాకుండా నా పైన కూడా పార్టీ ఆదేశిస్తే నిలబడతానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా కూడా ఆ పార్టీలో చేర్చుకొని తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శికి ఇచ్చేదే కాకుండా మంత్రిగా చేస్తే అతని నుంచి ఎలా కూడా చీఫ్ మినిస్టర్ పోస్ట్ కూడా ఎలా తీసుకున్నానని చెప్పేసి అని చెప్పి ఆ రోజు కామెంట్ చేశాడు ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారికి పాముకు పాలు పోసినట్లే నీ అటువంటి వాళ్ళ దగ్గర తీసుకున్నాను కాబట్టి అని చెప్పేసి ఆ రోజు అన్నాడు అది నీకు వర్తిస్తుంది తప్ప ఈ రోజు కాదు ఏమన్నా అది ఏమన్నా మతికి వచ్చి ఏమన్నా మాట్లాడినావా చంద్రబాబు నాయుడు కాబట్టి నేను వెంటనే అడుగుతున్నాను వెంటనే ముఖ్యమంత్రి హోదాలో వెంటనే కూడా విత్తరా చేసుకోండి ఆర్ అదర్వైజ్ యు ఆర్ అన్ఫిట్ టు బి ద చీఫ్ మినిస్టర్ వెంటనే గాను విత్తరా చేసుకోకపోతే ఆ వర్డ్స్ ఈ ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవడానికి అర్హత కూడా కోల్పోతావు అని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ వెంటనే కూడా విత్తరా చేసుకోవాలని చెప్పి రెడ్ బుక్ అమలు చేస్తాడని చెప్పేసి స్వయాన లోకేష్ గారే ఒకటి ఒకటి అయిపోయింది రెండోది కూడా కూడా మళ్ళా మేము చేస్తాము అని చెప్పేసి లోకేష్ గారే చెప్తా రెడ్ బుక్ అనేది ఇప్పుడు రాజ్యాంగం నడుస్తానదే ముఖ్యమంత్రి గారు మాట తీరు గాని లోకేష్ గారు హోం మంత్రి గాని వాళ్ళ మాటలు మంత్రులంతా మాట్లాడేదాన్ని చూస్తా అంటేనే అర్థమవుతుంది అంబేద్కర్ గారు రచించిన ఆధ్వర్యంలో రచించిన రాజ్యాంగం ప్రకారం కాదు వారి రాజ్యాంగం ప్రకారమే నడుస్తానని చెప్పేసి కూడా చెప్తాం ఉషా ఫ్యాషన్ కుమ్మరి వీధి గూడూరు మగ మహారాజుల ఉందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడ లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది ఉషా ఫ్యాషన్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ ఇచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్